నమస్కారం. ఈ మండే వేసవి కాలంలో కొన్ని రోజులు సేద తీరడానికై చాలామంది కర్ణాటకలోని ఊటీ, కూర్గు, హోర్నాడు, కలాస లాంటి చల్లటి ప్రదేశాలకు వెళ్ళి పచ్చ పచ్చని టీ ఎస్టేట్సు, పచ్చిక బయళ్ళు, సరస్సుల నడుమ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అలసిన మనసు, శరీరాలను నూతనోత్తేజంతో నింపుకొని మరచిపోలేని ప్రకృతి సోయగాల మధుర దృశ్యాల మంచు తెరలను మనసు పొరలలో నిక్షిప్తం చేసుకొని వెనుదిరుగుతారు. అటువంటి అద్భుత భూతల స్వర్గం లాంటి ప్రదేశమే ఈ మధ్య మేము సందర్శించిన కర్ణాటకలోని హోర్నాడు సమీపంలో భద్రా నదీ తీర ప్రాంతంలోని సంసేగణపతి ఆలయ ప్రదేశం. ఈ ఆలయంలో అనేక సినిమా షూటింగులు కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఈ సంసేగణపతి ఆలయం చిక్మంగళూరు నుంచి హోర్నాడు వెళ్లే రహదారిలో కలాస అనే పుణ్యక్షేత్రానికి సమీపంలో రహదారి ప్రక్కనే టీ ఎస్టేట్స్ మధ్యలో ఎత్తైన ప్రదేశంలో నెలకొని ఉంది. విద్యను ధనాన్ని ప్రసాదించే గణనాయకాష్టకాన్ని వింటూ ఈ సంసేగణపతి వారి ఆలయాన్ని సందర్శించి ఆ తరువాత ఎన్నో సినిమా చిత్రీకరణలు జరుపుకున్నటువంటి ఈ టీ ఎస్టేటు మరియు ఈ పరిసర ప్రాంతాన్ని తిలకించి ఆస్వాదించండి. ఆ తర్వాత మనం భద్రా నది సందర్శనకు వెళ్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం మౌంజీ కృష్ణాసినధరం నాగయజ్ఞోపవీతినం బాలేందుసకలం మౌళౌ వందేహం గణనాయకం చిత్రరత్న విచిత్రాంగం చిత్రమాలా విభూషితం కామరూపధరం దేవం వందేహం గణనాయకం గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం మూషికోత్తమమారుహ్య దేవాసురమహాహవే యోద్దుకామం మహావీర్యం వందేహం గణనాయకం యక్షకిన్నరగంధర్వ సిద్ధవిద్యాధరైः సదా స్తూయమానం మహాబాహుం వందేహం గణనాయకం అంబికా హృదయానందం మాతృభిः పరివేష్టితం భక్తప్రియం మదోన్మత్తం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం. ఈ సంసే గణపతి ఆలయానికి సమీపంలోనే భద్రా నది పరవళ్లు త్రొక్కుతూ ప్రవహిస్తూ కనువిందు చేసే దృశ్యం చూసి తీరవలసిందే కానీ మాటలలో ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది. మీరే స్వయంగా తిలకించండి. ఈ ప్రవాహ సవ్వడివిని మీరు కూడా ప్రత్యక్షంగా చూస్తున్న అనుభూతిని పొందండి. అన్నపూర్ణాదేవి కొలువై ఉన్నటువంటి హోర్నాడు, కలసేశ్వర స్వామివారు కొలువై ఉన్న కలాస పుణ్యక్షేత్రాల సందర్శన ప్లాన్లో భాగంగా ఈ టూర్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చిక్మంగళూరు నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో బస్సులో ఈ ప్రాంతానికి చేరుకొని కలస క్షేత్రానికి వెళ్లే మార్గంలో ఏడున్నర కిలోమీటర్ల దూరంలో రహదారి ప్రక్కనే ఉన్న ఈ ప్రదేశాన్ని మీరు సందర్శించవచ్చు. అంతేకాకుండా మంగళూరు విమానాశ్రయం నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హోర్నాడు చేరుకొని అక్కడ బస చేసి కలాస ఆలయ సందర్శనతో పాటుగా ఈ వీడియోలో మీరు చూసిన సంసే గణపతి ఆలయము మరియు భద్రానది, అంతేకాకుండా ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్, ఈ ప్రాంతాలన్నీ కూడా మీరు ఇక్కడ సందర్శించవచ్చు. ఇంకా శివమొగ్గ అంటే షిమోగా రైల్వే స్టేషన్ నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో బస్సు ద్వారా ప్రయాణించి ఇక్కడికి చేరుకోవచ్చు. సంసే గణపతి టీ ఎస్టేట్స్కు అతి సమీపంలోనే ఉన్నటువంటి ఈ భద్రా నది మీద ఉండే వ్రేలాడే వంతెన అనగా హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీదుగా నడిచినప్పుడు భద్రా నదిలో పడవలో విహరించిన అనుభూతి కలుగుతుంది. మీరు కూడా తిలకించండి. ఈ నదీ నదాలు, వృక్షాలు, కొండలు, కోనలు, ఆకాశము అంతటా కూడా ఆ పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. పురుష సూక్తంలో చెప్పినట్లుగా సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. ఆ పరమాత్మ వేలాది శిరస్సులు, వేలాది నేత్రములు, వేలాది పాదములు కలిగి ఉన్నాడు. ఆయన ఈ భూమండలం యావత్తూ వ్యాపించియున్నాడు. ఏతావానస్య మహిమా అతో జాయాగంస పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదాస్యామృతం దివి. దృశ్యగోచరమైన ఈ చరాచర ప్రపంచమంతటా ఆ భగవంతుని మహిమే నిండియున్నది. ఆ భగవంతుడు వీటన్నింటికంటే శ్రేష్ఠుడని మనము గుర్తెరిగి సదా భగవంతుని ధ్యానించాలి. తస్మాద్విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమదోః పురః. ఆ ఆది పురుషుని నుండి బ్రహ్మాండము సముద్భవించింది. ఆ బ్రహ్మాండముతో పాటే విరాట్ పురుషుడు ఆవిర్భవించి విశ్వమంతా వ్యాపించాడు. ఆయన మొట్టమొదటగా భూమిని, ఆ తరువాత ప్రాణులను, శరీరములను సృష్టించాడు. కాబట్టి ఈ చరాచర ప్రపంచమంతా కూడా భగవంతుడే నిండియున్నాడనేటువంటి ఎరుకతో మనము ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలి. ఊటీలో మాదిరిగానే ఈ ప్రాంతంలో కూడా నిత్యం వర్షపు జల్లులు మనల్ని పలకరిస్తూ మనతో దోబూచులాడుతూ ఉంటాయి. కాబట్టి పర్యాటకులు రెయిన్ కోట్స్, గొడుగులు లాంటివి వెంట తీసుకువెళ్ళవలసి ఉంటుంది. మరి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ఈ సంసేగణపతి వారి ఆలయం మరియు పచ్చ పచ్చని ఈ టీ తోటలు, ఇంకా భద్రా నది మరియు ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ప్రదేశాలు అన్నీ కూడా మీకు నచ్చితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనప్పుడు మీరు కూడా ఈ పర్యాటక ప్రదేశాలను సందర్శించండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.